వినయ్ శర్మ గారు రావాలి. శ్రీనివాస్ గారు,
అవును, మొన్న ఎలా బాగా చేశారు, చాలా బాగా చేశారు.
శ్రీనివాస్ గారు. అయ్యా వీరు పూర్ణ దీక్షాపురులండి వీరు.
ఇంక వెళ్తాం నాయన, ఓపిక లేదు, పనేం లేదు.
తరుణ శర్మ గారు, తరుణ శర్మ గారు, భానుప్రకాష్ శర్మ గారు.
అమ్మ పాపం వెయిట్ చేస్తుంది అందుకని. అవును, ఇక్కడ కార్యక్రమం మీరు ఉండేది హైదరాబాద్ కదా, వారం నుంచి ఇక్కడ ఉంటున్నాను. ఇంపాసిబుల్. అవును కాదు, మొన్న నేను ఎయిర్పోర్ట్లో ఫోన్ చేసింది కదా, ఆ వీడియో పెట్టింది. అమ్మ అమ్మ ఫోటో రాదేమో ఇటండి. ఓహో, హైదరాబాద్ కదా అని ఆశ్చర్యపోతున్నాను. అమ్మ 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 బాగున్నారు, బాగున్నారు.
అయ్యా భానుప్రకాష్ గారు వచ్చారా?
పొద్దున్నే మాట్లాడాను.
రానన్న. ఋగ్వేదం వారు రావాలి ఇద్దరు.
ఏమిటి అప్పుడే మౌనం అయిపోయింది నీకు అంది.
చెప్తాను.
లేదమ్మా ఇలా బంగారు కార్యక్రమం అంటే పద్దాక చేయను కదా బ్రేకు, ఈయన ఫోన్ చేశారు అన్నాను, ఓ మౌనమా అన్నారు.
ఋగ్వేదం వారు రావాలి.
తొందరగా అని నాకు పూర్తి చేసుకుని మౌనం బ్రేక్ చేశాను. నాన్న అమ్మకి దారి
ఋగ్వేదం వారు.
అమ్మగారితో కూడా కావాలండి, అమ్మగారితో కూడా కావాలి.
అమ్మగారు అది మరీ మంచిది. దా దా దా, ఇటు వచ్చింది ఇటు వచ్చింది ఈ ఫోటో అప్పుడు వస్తాం.
నాదస్వర, నాదస్వరం. అయ్యే
ఒరే ఉన్నాను ఒక క్షణం నాన్న.
అయ్యా సీతారామచంద్ర స్వామి వారి నాయకంపల్లి గ్రామస్తులు,
అమ్మ
గురుగారు తమ్ముడు ఫోటో.
నిత్యం రామపాద సేవా దురంధరులు రండి. అయ్యయ్యో రండి.
గురుగారు ఒక్క మాట.
ఏం పేరే?
శ్రీకృష్ణ వైష్ణవి,
వైష్ణవి. ఏం చదువుతున్నావు? అమ్మో బంగారు తల్లి.
శ్రీకృష్ణ వైష్ణవి అండి. మేము వీరాభిమానం అండి.
సూరంపాలెం ఆచార్య గారు రండి.
ఫస్ట్ ట్రైన్లో చూసాం 4 సంవత్సరాల క్రితం కరోనా టైంలో. అప్పటి నుంచి మేము ఫాలో అవుతున్నాండి.
నన్ను చూసారా?
ట్రైన్లో వీడియో అండి, ఫస్ట్ వీడియో, ఫస్ట్ ఇదే ఇదే కదా.
వీడియో నన్ను చూడలే కదా, ఇదే కలవడం కదా. ఏం పేరు? వైష్ణవి. అమ్మో ఎంత మంచి పేరు. చదువు. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
వారు మీదైంది.
వెళ్దాం సౌండ్ కూడా చూసాం గురుగారు, పేపర్లో చూసాం.
అవునా?
ఆయన వీడియో తీసి అక్కడ పెట్టగానే మిలియన్ వ్యూస్.
వారికి కూడా బాగా నచ్చారండి ఈ కుర్రాడు. రాధావరం వారే అన్నారు ఇందాక నా ఎదురుగుండా.
ఈసారి కళ్యాణం ఉంటే అబ్బాయి ఉంటేనే వస్తారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఉండద్దు.
ఉండాలి కదా.
కాదు కాదండి, వాళ్ళు నా ఫ్యాన్స్, వాళ్ళతో నా డ్యాన్స్. Thank you. ఇది అక్కడికి వచ్చిన చుట్టం, అందుకే అందించేవి గొట్టం మరి కాదు. వాళ్ళు నా ఫ్యాన్స్, వాళ్ళతో నా డ్యాన్స్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పసలపూడి వాస్తవ్యులు వీరు 7 తరాల నుంచి ఇదే విద్యని నమ్ముకుంటూ వీరు బ్రతుకుతున్నారండి. మొత్తం 300 సంవత్సరాల క్రితం నుంచి కూడా ఈ విద్యలోనే బ్రతుకుతున్నటువంటి వ్యక్తులు వీళ్ళు. చాలా ప్రాధాన్యత కలిగిన వాళ్ళు. మీ కార్యక్రమం అనేసరికి వారు వెళ్ళే వివాహాన్ని ఆపుకుని మరి ఇక్కడికి వచ్చారు, మీ మీద ఉన్న అభిమానం.
నేను ముందు భయపడ్డా వారి వివాహాన్ని అంటారేమో, ఇదే వివాహం.
కాదండి, వారు వెళ్ళారు. అలాగే మనకి ఈ 2 రోజులు కూడా ఖమ్మం నుంచి ఖమ్మం పక్క
అయ్యా రాధా మనోహర్ గారు ఏరు వాళ్ళేరు అసలు అసలు.
ఎవరు మిస్ అయ్యారా? జై శ్రీరామ్.
అమ్మా మీరు నలుగురు రండి, నలుగురు మీరు నలుగురు. అయ్యా మీరు ఆ పక్కన ఉండాలి, కార్యకర్తలను వదిలిపెట్టి వెళ్ళిపోతారా? నాన్న ఇంకెవరు ఇటు వచ్చేయండి, ఎవరైనా ఉన్నా దమ్. నాన్న అందరు వస్తున్నారా? Wide done.
వాళ్ళు కూడా తెచ్చిన అయిపోయి ఇప్పుడు కూడా నేను అయోధ్య నుంచి వచ్చా. వాళ్ళు వెతుకుతా ఎక్కడ ఇక్కడ
రాధా మైనార్
మీరు శంకర జయంతికి వచ్చారు. Right right.
నాన్న ఫోన్ ఉందా నాది?
సంతోషం, ఆనందం, ఆనందం. ఇటే వెళ్దాం, ఏముంది మళ్ళీ అది తీయాలిగా, అందుకే.
అందరూ 6ంటికి ఇక్కడ ఉండాలి. ఎట్టి పరిస్థితి 5:30కే ఉంటే ఇంకా ఇప్పుడు ఎంత
అది బొంద. నేను చెప్పానుగా
4:30 అవుతుంది.
తోలగలను అన్నావు. నేనేమడిగా అంటే నువ్వు పెనుగు
వీళ్ళు ఎవరు వాళ్ళు అనేది.
10 రోజులు అంతే కదా, అది 15 ఇది 15
మీ అబ్బాయి పెళ్లి 3:17కి. ఏమ్మా అలసిపోయామంటారా పెళ్లిలో కూర్చుంటారా?
కాదు అదే
అలసిపోయామంటారా పెళ్లిలో కూర్చుంటారా? ఇప్పుడు ఇది మీ అబ్బాయి లాంటిది సంస్థ అన్న. మీ అబ్బాయికి పెళ్లి ముహూర్తం 3:17 ఉంది వాళ్ళ రాత్రి. ఇక మీ ఇష్టం ఆ తర్వాత.
ఎవరి దానికి ఇచ్చేయాలి సార్, మనకెందుకు?
ఏమ్మా గట్టిగా
అందుకే చెప్తా, కరుణాకర సూర్య ఏ విషయంలో అయినా తగ్గదా అది.
ఉన్న 10 మంది అయినా గట్టిగా. అది వాసుదేవ అయ్యా ఉపహారం చేద్దరు కానీ రాధా మనోహర్ గారు, రాధా మనోహర్ గారు అందరూ కాస్త ఉపహారం చేసేసి మీరు అక్కడ నాతో వచ్చేసేయండి.
నీకు కూడా ఇస్తున్నాను. ఏ కలెక్టర్ జాగ్రత్తగా ఉండు, దూరం ఉండు. ఈవిడే కలెక్టర్. లేదండి తిరుపతి. నాన్న అందరికి ఇచ్చారా?